మోడీ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి యొక్క పత్రికా సమావేశానికి చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ యొక్క పత్రికా సమావేశానికి చేసినటువంటి యొక్క పాత్రికేయ మిత్రులైనటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడున్నటువంటి యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఒక తొలినాళ్ళలోనే సంవత్సరన్నర కాలంలోనే ఈ యొక్క రాష్ట్రం లోపల ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇవాళ నీడలేనటువంటి ఒక నిరుపేద కుటుంబాలకు ఇచ్చేటువంటి యొక్క ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మొన్న మన హుస్నాబాద్ నియోజకవర్గం లోపల మూడు వేల ఐదు వందలు, చిగురుమామిడి మండలానికి మూడు వందల ఐదు ఇండ్లు కేటాయించి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా గత పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా నాకు తెలిసి చిగురుమామిడి మండలం లోపల దత్తత గ్రామం లోపల రెండు వేల రెండు వందల నలభై ఏడు, దాంతోపాటు హుస్నాబాద్ ఒక రెండు వందల చిల్లర, దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఇండ్లు పదేళ్ల కాలంలో నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేసినటువంటి ఒక పాపాన పోలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఇండ్లను ఒక నియోజకవర్గానికి ఇస్తుంది. అది కూడా దఫాల వారీగా ఈ యొక్క రాష్ట్రంలో ఉండబడేటువంటి ఒక నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టించేటువంటి ఒక బాధ్యత తీసుకున్నటువంటి ఒక ఘనత ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. అందులో భాగంగానే మేము చూసినాం గతం లోపల ఈ అప్లికేషన్లు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లికేషన్ ఇచ్చినటువంటి ఒక అప్లికేషన్లలో చిగురుమామిడి మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వేల అప్లికేషన్ దరఖాస్తులు ఇచ్చినాం. అందులోపల పూర్తి స్థాయిలో స్క్రూటినీ చేసి నాలుగు వేల పైచిలకు పూర్తి స్థాయి అర్హతలున్న వారిని గుర్తించింది. ఆ గుర్తింపు కూడా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఒక దరఖాస్తులన్నీ కూడా గ్రామ సభలో పెట్టి ఈ యొక్క వ్యక్తికి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని పూర్తి స్థాయిలో నిర్ధారణ చేసుకున్న తర్వాత అన్ని రకాల అర్హతలున్న వారిని ఎంపిక చేసింది. నాలుగు వేల పైచీలకు ఉన్నటువంటి ఒక దరఖాస్తులలో ఏది అర్హులైన వారిలో మేము మొన్న మూడు వందల ఐదు మందికి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అందులో మేము తీసుకున్నటువంటి ఒక అంశం ఏ ప్రాతిపదికన ఎన్నిక చేసినామంటే ముందుగా అసలే ఇల్లు లేని వాళ్ళు, పూర్ పీపుల్ కాదు, పూర్ ఆఫ్ the poorest, బీద వాళ్ళల్లో కడు బీద వాళ్ళను ముందుగా వాళ్ళకు ప్రియారిటీ ఇచ్చి మేము మూడు వందల ఐదు మందిని సెలెక్షన్ చేసినాం. ఈ యొక్క సెలెక్షన్ చేసిన వాళ్ళు చాలా ఆనందంగా ఇవాళ ముగ్గులు పోసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. మరి మొన్న ఆవలి మొన్న ఏవో కొన్ని పార్టీలు, చిన్న చిత్తగా పార్టీలు వాళ్ళ యొక్క పార్టీ ఉనికి కోసం ఇల్లు అక్రమాలు జరిగినాయని చెప్పి వాళ్ళు వాళ్ళ పార్టీ ఉనికిని కాపాడుకునే దిశగా దుకాణం ఎట్లా మూతపడ్డది, ఇట్లన్నా కొద్దిగా మా ఉనికిని కాపాడుకోవాలన్నటువంటి ఒక ఆరాటం కొద్దీ వాళ్ళు ధర్నాలని ఏవో కార్యక్రమాలు చేసిండ్రు. మేము వాటిని అసలు కౌంట్లోకే తీసుకుంటలేము. తెలుసు, గత పది సంవత్సరాల చరిత్ర అందరికీ తెలుసు. ఇవాళ ఈ యొక్క చిగురుమామిడి మండలంలో మేము ఎక్కడ కూడా చేతివాటం ఉపయోగించలేదు. గత పదేళ్లలో మాకు తెలిసిన కాడికి మేము చెప్తా ఉన్నాం, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, తర్వాత రైతు బీమా పథకం వస్తే కూడా ఐదు లక్షల రూపాయల బీమా పథకం వస్తే కూడా బీసీ బంధు పేరుతోటి ఇవాళ ఎస్సీ బంధుతో పేరుతోటి ముందుగానే దళిత బంధు పేరుతోటి డబ్బులు తీసుకున్నటువంటి ఒక వాళ్ళ ఆచారం వాళ్ళకు మింగుడు పడక, ఎందుకంటే గతంలో వసూలు చేసినటువంటి వాళ్ళు కాబట్టి మరి ఇప్పుడు కూడా వీళ్ళు కూడా గట్టినే వసూలు చేస్తారు అనేటువంటి ఆలోచనలు, ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. మేము నిష్పక్షపాతంగా చెప్తున్నాం, పారదర్శకంగా చెప్తున్నాం. గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి మీటింగ్లో చెప్పినాం, మేము కూడా ప్రతి గ్రామ సభలో చెప్తున్నాం. ఎక్కడ కూడా చేతి వాటం ఉపయోగించకుండా, నయా పైసా ఎవ్వరికి ఇవ్వకుండా పూర్తి స్థాయి అన్ని రకాల అర్హత ఉన్న వారికి, అందులో పూర్ ఆఫ్ the poorest, బీదవాళ్ళు కాదు కడు బీద వాళ్ళని ముందుగా ఎన్నిక చేసి మేము ఇల్లు కట్టించేటువంటి ఒక బాధ్యత తీసుకున్నాం. ఖచ్చితంగా నిలబడి ఇల్లు పూర్తయ్యే వరకు అన్ని బాధ్యతలు తీసుకుంటామని చెప్పి ఒక సందర్భంగా మేము మండల ప్రజలకు చెప్తున్నాం. ఇంకొక అంశం, అది రాజీవ్ రాజీవ్ యువశక్తి లోపల ఇంతవరకు ఫైనలిస్ట్ అయిన సంగతి మాకు తెలియదు. మరి గతం లోపల వీళ్ళు పదేళ్లలో రెండే సార్లు బీసీ బంధు పేరుతో ఇచ్చిండ్రు. ఒక మారు నూట యాభై నూట యాభై యూనిట్లు ఇచ్చిండ్రు. ఇంకొక దఫా ముప్పై ఏడు యూనిట్లు మాత్రమే, కేవలం ముప్పై ఏడు యూనిట్లు మాత్రమే ఇచ్చిండ్రు. అది కూడా యాభై వేలతో ఇచ్చిండ్రు. ఇవాళ ఒకే దఫలో దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల యూనిట్లు ఒకే దఫలో ఇవాళ రాజీవ్ యువశక్తి పేరుతోట బీసీ, ఎస్సీ తర్వాత ఈబీసీ వాళ్ళకు కూడా పూర్తి స్థాయి లోపల మనం లోన్లు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసింది ఒక ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్నటువంటి ఒక అభివృద్ధిని, సంక్షేమ పథకాలను జీర్ణించుకోలేక, అంటే కాంగ్రెస్ యొక్క ప్రాబల్యాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ ఉనికి కోసం చేసేటువంటి ఒక ఆరాటం మాత్రమే తప్ప ఇక్కడ మేము దేనికైనా రేపు సిద్ధంగా ఉన్నాం. నడి బజార్లో నిలబడి మా నుంచి ఎవరైనా చేతి వాటం ఉపయోగించినట్టయితే మేము దేనికైనా దానికి సిద్ధం. గతంలో పదేళ్లలో మీరు ఎమ్మెల్యే క్యాంపులో కూకుండి పేర్లు సెలెక్షన్ చేసింది, పేర్లు సెలెక్ట్ అయిన ఆయనకు కూడా నచ్చని వాళ్ళు మీకు అని ఉంటే తెల్లారేసరికి పేర్లు మార్పు చేసినటువంటి ఒక సంగతులు కూడా మా దగ్గర ప్రూఫ్ తోటి ఉన్నాయి. మేము బేషరతుగా ఒకటే చెప్తా ఉన్నాం, నిజానికి ఎక్కడన్నా మా దగ్గర అవినీతి కనిపించిన గత పదేళ్లలో మీరు చేతవాటం ఉపయోగించినట్లయితే వాటికి మేము బహిరంగ సవాలు విసురుతున్నాం. ఏ చౌరస్తాలైనా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మాలో లోపాలు ఉంటే మీరు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ఒక సందర్భంగా బహిరంగంగా సవాల్ విసురుతా ఉన్నాం. ఇంకొక అంశం, ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. రేషన్ కార్డులు అయితే అధికారులే ఇంటింటికి పోయి వాళ్ళను పూర్తి స్థాయిలో విచారణ జరిపిండ్రు. ఇళ్లలో ఏ విధంగా ఇండ్ల ఏది ఇండ్ల పంపిణీలో ఏ విధంగా విచారణ జరిపిండ్రో అదేవిధంగా రేషన్ కార్డులో కూడా విచారణ జరిపిండ్రు. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క రూపాయికి అవినీతి లేకుండా, కులము మతం అని చూడకుండా, మా పార్టీ మీ పార్టీ అని చూడకుండా మేము నిష్పక్షపాతంగా పారదర్శకంగా అధికారులకి వదిలిపెట్టి అధికారుల్ని ఎంపిక చేయమని చెప్పినాం. ఇవాళ అధికారులు అక్కువ దొరికిందని చెప్పి వాళ్ళ మీద మీరు అవాకులు చెవాకులు చేసేటువంటి కార్యక్రమం చేస్తే మేము ఎట్టి పరిస్థితులు ఊరుకోం. మీరు రండి, బహిరంగ సవాల్కు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక సందర్భంగా మేము మీకు డిమాండ్ చేస్తున్నాం. జై
పాల్గొన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మిత్రులకు, మరి పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, సంవత్సరన్నర కాలంలోనే ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిందో అదేవిధంగా ఈరోజు ప్రతి సంక్షేమ పథకం నిధులు సమకూర్చుకుంటూ ఆర్థిక భారం మీద పడ్డా కూడా మరి అంచనా అంచ అంచెలంచెల వారీగా మరి సంక్షేమ పథకాలు మంజూరు చేస్తూ ప్రజల కొరకు ఎలాంటి పైరవీలు తావులేకుండా నేరుగా ప్రభుత్వమే ప్రజలకు రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, రాజీవ్ శక్తి కానీ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు బట్టి ప్రభుత్వ అధికారులే సెలక్షన్ చేసుకుంటూ మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో మరి ఎలాంటి ప్రజా గ్రామ సభల్లో కానీ ప్రజల్లో కానీ మరి వారు పెట్టిన సంక్షేమ పథకాలు అమలు చేయకుండా మరి మండల పరిషత్ కార్యంలో కానీ, మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కానీ వారి యొక్క అనుచరులకే మంజూరు చేసింది తప్ప ప్రజల సమక్షంలో ఏ ఒక్క సంక్షేమ పథకం అభివృద్ధి చేయలేదు. అదిలో కూడా మండలంలో ఒకటి రెండే వాళ్ళు చేసిండ్రు. పూర్తిగా ప్రజల్లో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో హామీ పూర్తిగా అమలు చేయకుండా వాళ్ళ కార్యకర్తలు ఒకటి రెండు ఇచ్చుకుంటూ కాలాన్ని గడిపారు తప్ప మరి ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రజలకు భాగస్వామ్యం చేయలేదు. మరి ఈరోజు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ మీద కానీ ఏదే సంక్షేమ పథకం అని వాళ్ళు మాట్లాడే అధికారం నైతిక నైతిక హక్కు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అన్ని అవినీతులు బయటపడతాయి. మరి ఇలా మా ప్ర మా ప్రభుత్వం లేదు, మరి మా పార్టీ ఉనికి కోల్పోతున్న ఉద్దేశంతోనే ఒక ధర్నా కార్యక్రమం చేపట్టిండ్రు. మీ ధర్నా కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇలా ఏ ఒక్క ఇల్లు కానీ ఏ ఒక్క రాజీవ్ శక్తి పథకం కానీ మేమైనా పాల్గొని ఇస్తే ఇచ్చినట్టయితే దేనికైనా నిరూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ఓర్వలేక మరి మీ ప్రభుత్వం ఉనికి మీ యొక్క పార్టీ ఉనికిపోతుందనే ఆలోచన తప్ప మీరు ఎలాంటి సంక్షేమ పథకాల్లో మీరు అవినీతి జరిగినా నిరూపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తుంది.
జై.